Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్ శ్రీకృష్ణ శ్రీకృష్ణ భక్తప్రియ చక్రపాణే శ్రీనాథనారాయణ వాసుదేవ శ్రీపద్మనాభాచ్యుత చక్కైటభారే శ్రీరామ పద్మాక్ష హరే మురారే. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, పరమపుణ్యమైనది Bhagavatham, మోక్షమును కలిగించేది Bhagavatham, ఐహికమైనటువంటి సుఖముల నుండి విరక్తి చెందించి పరమాత్మ యొక్క దివ్య సందర్శనాన్ని తన హృదయములోనే చూచుకొనగలిగించినటువంటి Bhagavatham. వైరాగ్యములతో తత్వములతో ఆత్మ సౌందర్యమును మానవుడు ప్రకాశింపచేసేటువంటిది Bhagavatham. భాగవతమును మించినటువంటి గ్రంథము ఈ సృష్టిలో ఎక్కడ ఉన్నది? శ్రీకృష్ణుని యొక్క లీలలు వినండి. ద్వారకానగరం నుంచి తన యోగమాయతో గోపాలురందరినీ ద్వారకానగరికి తరలింపచేశాడు. శత్రువుల చేత భయమున్నదని, జరాసంధుడు కాలయవనుడు మొదలైనటువంటి రాక్షసుల చేత భయమున్నదని భావించి దేవశిల్పి ద్వారా దేవశిల్పిని పిలిపించి విశ్వకర్మ చేత ద్వారకా నగరాన్ని నిర్మించి తన యోగమాయ చేత అందరినీ అక్కడికి పంపించి ఒంటరిగా మహానుభావుడు బయలుదేరాడు. ద్వారకా నగరమును పంపించిన తరువాత మథురా నగరము నుండి ఒక సింహం మందర గుహ నుండి వెలువడినటువంటి ఒక సింహముల ద్వారకా నగరం నుండి వస్తూ ఉండగా కాలయవనుడు చూచాడు. అప్పటికే కాలయవనుడు మధురా నగరాన్ని చుట్టుముట్టి అనేకమైనటువంటి అక్షోహిణీ సైన్యంతో బంధించింది ద్వారకా ఈ మధురా నగరాన్ని నాశనం చెయ్యాలని భావించాడు. ఈ విషయం తెలుసుకున్నాడు గనకనే ద్వారకా దగ్గరికి పంపించేశాడు అందరు. ఈయన ఒక్కడే బయలుదేరుతుంటే ఎవడా అనుకొని ఈ రూపాన్ని నారదుడు చెప్పినటువంటి వ్యక్తి ఇతడేనని, ఇతన్ని ఎలాగైనా సరే మట్టు పెట్టాలని, కంసుణ్ణి సంహరించినటువంటి వాడితడేనా, అనేక మంది రాక్షసులను సంహరించిన వాడితడేనా అని భావించి ఎప్పుడైతే అన్నాడు చూచాడో, కాలయవణ్ణి కూడా శ్రీకృష్ణుడు చూచి కాలయవనుని చూచి భయపడిన వాడిలా పరిగెత్తడం మొదలుపెట్టాడు. నన్ను పట్టుకోమంటూ. నిన్ను పట్టుకోవడం ఎంతసేపు అని కాలయవనుడు శ్రీకృష్ణుడి వెంట పరిగెత్తాడు. ఆయన కూడా పరిగెత్తి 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 పొదలు బెదలు దాటి ఒక కొండ గుహలోకి వెళ్ళాడు. కొండ గుహ ముందు నుంచొని, రా ఇక్కడ ఉన్నాను రా అన్నాడు. కాలయవనుడు రే నిన్ను సంహరిస్తానంటూ లోపలికి వెళ్ళాడు. కటిక చీకటి ఆవహించి ఉన్నది గుహ మొత్తం. ఆ దివ్యమైనటువంటి ఆ గుహలో ఒక అరుగు మీద గుర్రు పెట్టి ఒక వ్యక్తి నిద్రపోతున్నాడు. చీకట్లో కనబడతల్లా. ఆ నిద్రపోతున్నటువంటి వ్యక్తి కృష్ణుడే అనుకున్నాడు కాలయవనుడు. పిరికివాడివై భయపడి ఇక్కడ నిద్రపోతావా, నిన్ను శాశ్వతమైన నిద్రలో పంపిస్తాను అని ఆవేశంతో కాలయవనుడు గబగబా లోపలికి వచ్చి ఆ నిద్రించేటువంటి ఆ మహానుభావుణ్ణి ఒక్క తన్ను తన్నాడు. వజ్రాయుధంలాగా ఉంటుందన్నమాట, భయంకరమైనటువంటి కాలది. ఇంకోళ్ళైతే పర్వతాలే నుగ్గు నుగ్గులవుతాయి, అంత బలం కలిగినటువంటి పాదం కాలయవనుడిది. వెంటనే ఆ మహానుభావుడు కళ్ళు తెరిచాడు. కోపాగ్ని జ్వాలలో కాలయవనుడు భస్మమైపోయినాడు. కాలయవనుడు భస్మమైపోయినాడు అని చెబుతూ ఉంటే శుకయోగీంద్రుని పరీక్షిన్ మహారాజు అడిగాడు, అసలు ఎవడు ఈ మహానుభావుడెవరు, దేనికని ఈయన కాలయవనుని భస్మం చేశాడు, అసలు ఎందుకు గుహలో ఉన్నాడు, అసలు ఎవరు ఈ మహానుభావుడు, ఈ మహానుభావుడి దగ్గరికి ఎందుకని తీసుకొని వచ్చాడు ఈ కృష్ణుడు అని అడిగాడు. చెబుతున్నాడు ముచుకుందుని యొక్క కథ. నిన్న చెప్పుకున్నాం, ఇవాళ సంక్షిప్తంగా రెండు మాటలు చెప్తాను. ఇక్ష్వాకు వంశంలో జన్మించినటువంటి మాంధాత యొక్క కుమారుడే ముచికుందుడు. చాలా కాలం తన భార్యను పిల్లల్ని అందరినీ వదిలివేసి దేవతల పక్షాన యుద్ధం చేస్తూ అసురులను ఓడించి దేవతలకు విజయాన్ని కలిగించాడు. చాలా కాలం అక్కడే ఉన్నాడు.
దేవతలు అడిగారు, ముచికుందా, నీకే వరం కావాలో కోరుకో. ఇక మిగిలింది నువ్వు ఒక్కడవే, నీ వంశంలో అందరూ కాలగర్భంలో కలిసిపోయినారు. నీకే వరం కావాలో కోరుకో. నాకు ఏమీ అక్కరలేదు స్వామి, భార్యలు వద్దు, పిల్లలు వద్దు, ఎవడు వద్దు, మోక్షము నువ్వు మోక్షము నువ్వుమన్నారు. నీకు ఏ కోరినటువంటి సంపదలన్నీ మేము ఇవ్వగలమేమో కానీ మోక్షం అనేటువంటిది నారాయణుడి వల్లనే నీకు లభ్యమవుతుంది అని చెప్పి దేవతలు వాళ్ళ లోకానికి వాళ్ళు వెళ్ళిపోయినారు. అలా వెళుతున్నటువంటి దేవతలు మరల అడిగారు, నీకే వరం కావాలో కోరుకో అని. అలాగైతే మోక్షమును నాకు ఇవ్వకపోతే నాకు హాయిగా నిద్రపోయేటువంటి వరాన్ని ఇవ్వండి, లేవకుండా నిద్రపోయేటువంటి వరాన్ని ఇచ్చారు. నిద్రాదేవత ముచికుందుని ఆవహించింది. అందుకని ఈ గుహలోనే నిద్రపోతున్నాడు ఆయన. కాలయవనుడు రావడం, నిద్ర లేపటం, ఆయన కోపాగ్నికి భస్మమవడం, ఇలా జరిగేటప్పటికీ ఎప్పుడైతే భస్మమైనాడో ఆ ప్రక్కనే ఉన్నటువంటి పరమాత్మ ముచుకుందుడు కనిపించాడు. ముకుందుడు ముచుకుందుడి కనిపించాడు. ముకుందుని యొక్క దివ్యమైనటువంటి రూపాన్ని చూచాడు. ఓహో అద్భుతం! కమల వంటి నేత్రములతో వైజయంతి మాలను ధరించి, శ్రీవత్సమనేటువంటి పుట్టుమచ్చను ధరించి, నాలుగు చేతులు కలిగినటువంటి వాడై చిరునవ్వులు చిందిస్తూ మహానుభావుడై గాంభీర సౌందర్యాదులతో ప్రకాశించేటువంటి ఆ మహానుభావుడు ముచుకుందునికి దర్శనమిచ్చాడు. ముచుకుందుడు ఆ దివ్య సందర్శన మహాభాగ్యాన్ని పొంది ఆనందిస్తూ ఆ కాంతిని చూడలేక అడుగుతున్నాడు, స్వామి మీరెవరు? నన్ను అనుగ్రహించడానికి గల కారణమేమిటి? శశివో ఇంద్రుడవో విభావసుడవో చండ ప్రభారాశివో శశిచూడామణివో పితామహుడవో చక్రాంకహస్తుండవో దిశలున్ భూమియు మిన్ను నిండెనిదే నీ తేజంబు చూడంగా దుష్వరమై దుర్వశమై నిన్ను చూడలేకపోతున్నాను. ఎవ్వడవు ఏలవచ్చితివి ఇచటన్ వర్తించెదు ఏకాకివై. అయ్యా మీరెవ్వరు? నీవు చంద్రుడివా, మహేంద్రుడివా, అగ్నివా, సూర్యుడివా, చంద్రశేఖరుడవా, బ్రహ్మదేవుడవా, చక్రపాణివా? ఎవరో తెలియటం లేదు. పరి ఆలోచిస్తే నీ ప్రకాశం చూడడానికి, నీ కాంతివంతమైనటువంటి నీ దేహాన్ని తేరిపార చూడడానికి నాకు శక్యం కావటం లేదు. నీవెవడవు? ఇక్కడికి ఎందుకొచ్చావు? ఎందుకని ఇక్కడ ఒంటరిగా తిరుగుతున్నావో నాకు తెలియచేయి.
చూచావా, ఈ అరణ్యం మిట్టపల్లాలతో ముళ్లతో నిండి ఉంది, భయంకరంగా ఉంది. భయంకరమైనటువంటి జంతుజాలాలతో దుర్బలమైనటువంటిది ఈ ప్రదేశం. నీ పాదాలు చూస్తేనేమో తామర రేకుల వంటి మెత్తగా ఉన్నాయి. ఇలాంటి నీ పాదతలం పద్మముల వంటి పద్మ రేకుల వంటి అద్భుతమైనటువంటి మెత్తనైనటువంటి ఈ పాదాలతో ఎలా ఇక్కడికి వచ్చావు? ముళ్ళు రాళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా. మహాత్మా, నిన్ను సేవ చేయాలని కోరుకుంటున్నాను. నీ కులం గోత్రం ఎవరో నాకు తెలియదు. ఇష్టమైతేనే చెప్పు, నేనెవరో చెబుతున్నాను విను. నేను ఇక్ష్వాకు వంశంలో జన్మించినటువంటి వాణ్ణి, మాంధాత యొక్క పుత్రుణ్ణి. నా పేరు ముచుకుందుడు అని అంటారు. దేవతల మేలు కొరకై బహుకాలం నేను అక్కడే ఉన్నందువలన బాగా బడలి కలిగి నిద్రలో ఇంద్రియ వ్యాపారాలన్నీ మర్చిపోయినాను నేను. ఏ నిద్రించుచునుండ ఒక్క మనుజుండే తెంచి, నేనిక్కడ నిద్రపోతూ ఉండగా దుష్కర్ముడై నేను నిద్రిస్తూ ఉండగా ఎవడో ఒకడు ఇక్కడకు వచ్చాడు. వాడు దుర్మార్గుడు, దారుణమైన గర్వం కలవాడు. వాడు తాను చేసినటువంటి పాపం వల్ల భస్మమై నశించాడు. వాడు స్వయంగా చేసుకున్నాడు బూడిదవ్వడానికి. ఎప్పుడైతే అతడు చేసుకున్నటువంటి పాపం నా కోపాగ్ని భస్మమైనాడో, సరే అతడు భస్మమైనాడు. ఇంతలో నారాయణ స్వరూపమైనటువంటి నిన్ను సందర్శించి ధన్యుడనైనాను. అయితే నీ తేజస్సును నేను చూడలేకపోతున్నాను. నీ దివ్యమైనటువంటి తేజస్సును చూడడానికి అశక్తుడుగా ఉన్నాను. నన్ను దయతో కూడినటువంటి చూపులతో నన్ను కటాక్షించు స్వామి అని ముచుకుందుడు పలకగా మేఘ గంభీరమైనటువంటి కంఠంతో గోవిందుడు పలుకుతూ ఉన్నాడు. రాజేంద్ర విను, భూరేణువులైనా సరే లెక్కింపటం శక్యమవుతుందేమో కాని నాకు కలిగినటువంటి గుణములు, జన్మములు, కర్మములు, వా నామములు ఇన్ని అని ఎవ్వడూ లెక్క పెట్టలేడు. భూమిలో ఉన్నటువంటి రేణువులన్నిటినీ లెక్క పెట్టవచ్చునేమో కాని నాకు కలిగినటువంటి గుణములు, జన్మములు, కర్మములు, నామములు ఎవ్వడూ గణించలేడు. ఇంత ఏల నాకు సాధ్యం కానటువంటిది ఏమీ లేదు.
పుడమికి భారాన్ని కలిగిస్తున్నటువంటి రాక్షసులను జయించి ధర్మాన్ని స్థాపించడానికై బ్రహ్మదేవుడు పూర్వం నన్ను ప్రార్థించాడు. నేను సరే అని అంగీకరించి యదుకులములో వసుదేవుని యొక్క గృహంలో లోకానుగ్రహ కాంక్షతో నేను అవతరించాను. వసుదేవుడు నందనుడు అని అనటం వలన, వసుదేవుడి నందనుడను అవటం వలన నన్ను వాసుదేవుడు అని అంటారు. కంస నామంలో ఉన్న కాలనేమిని సంహరించాను. కంసుడు అని పేరు కలిగినటువంటి ఒక దుర్మార్గుడున్నాడు, అతన్ని సంహరించాను. ఇంకా దుర్జనులను దునుమాడుతున్నాను. ఏ దోషము లేనటువంటి ఓ ముచికుందా, నీ చూపు తగిలి ఏ దోషము లేనటువంటి నిన్ను అవహేళన చేయటం వలన, నిన్ను తనటం వలన నీ చూపు తగిలి దగ్ధుడైపోయినాడు కాలయవనుడు. ఓ రాజా, ఆలకించు. పూర్వం నీవు నన్ను ఆరాధించావు, పూర్వజ్ఞానాన్ని నీకు కలిగిస్తున్నాను విను. ఆ కారణం వల్ల నన్ను అనుగ్రహించడానికై ఈ పర్వత గుహకు నేను వచ్చాను. నీవు నన్ను ఆరాధించావు, నన్ను చూడాలి అనుకున్నావు, నా వరములు పొందాలి అని లోకంలో నువ్వు అనుకోవటం వలన నేను కావాలి అని, నిన్ను అనుగ్రహించాలి అని, కాలయవనుని సంహారం జరగాలి అని, రెండు కార్యములు జరగాలి అని నేను కాలయవనుడిగా భయపడినట్లుగా నటించి గుహ దగ్గరకు వచ్చాను. నా భక్తులైనటువంటి వారు ఇక నుంచి శోకించేటువంటి అవకాశమే లేదు. నా భక్తులైనటువంటి వ్యక్తులకు శోకం అనేటువంటిది ఉండదు. హరిలా చెబుతూ ఉండగా ముచుకుందుడు నందనందనుడుకు నమస్కరించాడు. అర్థమైనది, అతడు సాక్షాత్తు నారాయణుడే అని భావించాడు ముచుకుందుడు. ఇరువది ఎనిమిదవ యుగంలో భూమిపై పుండరీకాక్షుడు అవతరిస్తాడు అని కొన్ని మహాయుగాలు. ఈ దివ్యమైనటువంటి ఈ ముచుకుందుడికి గర్గుడు అని పేరు కలిగినటువంటి ఒక మహానుభావుడు చెప్పాడు. ముచుకుందా, ఇరువది ఎనిమిదవ మహాయుగంలో భూమిపైన నారాయణుడు అవతరిస్తాడు, నిన్ను అనుగ్రహిస్తాడు అని గర్గుడు అని పేరు కలిగినటువంటి ఒక మహర్షి తనకు చెప్పినటువంటి మాట ఈనాడు జ్ఞాపకం వచ్చింది. నారాయణుడు అవతరించి నారాయణుడు నా ఎదుట ప్రత్యక్షమైనాడు. మహర్షి యొక్క వాక్కు అమోఘం.
పులకితుడైనాడు ముచుకుందుడు. సర్వేశ్వర, ఆనందం కలిగింది. కన్నుల వెంట ఆ బాష్పములు రాలినై. హే సర్వేశ్వర, నీ మాయచేత మోహితులైనటువంటి స్త్రీలు పురుషులు నిన్ను భజింపరు. మాయామోహితమైనటువంటి వ్యక్తులు నిన్ను ఆరాధించరు. సుఖలేశం, ఈ క్షణికమైనటువంటి సుఖములను ఆశించేటువంటి వారు నిన్ను గుర్తించరు. ధనమే ప్రధానం అనేటువంటి వ్యక్తులు నిన్ను గుర్తించరు. ఈ గృహం, ఈ ధనం, ఈ దార, ఈ పుత్రులే నిత్యం అనేటువంటి అవివేకంలో పడినటువంటి వ్యక్తులు ఉంటారే, వాళ్ళు నిన్ను గుర్తించలేరు స్వామి. జీవి అనేకమైనటువంటి జన్మలు ఎత్తి తుదకు ఆ జన్మ జన్మలలో చేసినటువంటి పుణ్యపు రాసులు ఉంటాయి. కొంత పుణ్యం, కొంత పుణ్యం, కొంత పుణ్యం. ఈ పుణ్యము వలన కర్మక్షేత్రంలో ధరాతలంలో పూర్ణ దేహంతో మానవుడుగా పుడతాడు. అనేకమైనటువంటి జన్మలు, ఏ జన్మ ఎత్తినా పుణ్యకార్యాలుంటాయి. ఉడత ఉన్నది, ఉడత పుణ్యం చేసింది, రాముడు సేవ చేసింది, దానికి ఉత్తమమైనటువంటి గతి కలుగుతుంది. కుక్కైనా ఏదైనా సరే ఏదో కొందరు కొన్ని కొన్ని ఉపయోగాలు చేస్తారు, కొన్ని మంచి పనులు చేస్తారు. ఆ జన్మలలో ఆ చేసినటువంటి మంచి పనులు అనేటువంటి పుణ్యం అతన్ని రక్షిస్తుంది. పుణ్యమే ఈ లోకమును కాపాడగలిగినటువంటిది. ఆ పుణ్య ఫలితంగానే అనేక జన్మల యొక్క పరంపరలలో మానవుడుగా అవతరిస్తాడు. అందుచేతనే మానవ యొక్క జన్మ అంటే పుణ్యము సంబంధించినటువంటి జన్మ, పుణ్యముల యొక్క రూపం. దీనిని పాడు చేసుకోకూడదు. పుట్టి కూడా ఇంత పుణ్యమైనటువంటి వాడిని, జ్ఞానం కలిగిన వాడిని అనేటువంటి భావన లేక మూఢత వలన, అహంకారం వలన నీ పదభక్తి లేనివాడవుతాడు. పదభక్తి లేనివాడవుతాడు, ఆశల వలయంలో పడిపోతాడు. ఒక మేక ఉన్నది, మేక ఎలా ఉన్నది అంటే, ఎలా పడిపోతాడు అంటే, కింద చక్కగా ఒడ్డున ఉన్నాడు, ఆనందంగా భూమి మీద ఉన్నాడు, ఎక్కడా ఏ గొయ్యిలో బల్లా, కానీ పడతాడు. దేనికని పడుతున్నాడు? ఒక మేక ఏం చేస్తుందంటే, మేక గడ్డిని తింటూ వెళ్తూ ఉంటుంది. ఈ గడ్డి మీద ఆ బావి దగ్గర ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది గడ్డి. అది లోపల బావి ఉన్నదే అనేటువంటి తెలియక ఆ గడ్డి మీద ఆశతో వెళ్ళిపోయి బావిలో పడిపోతుంది. మానవుడు కూడా అంతే, అక్కడికి వెళ్ళినా గడ్డి ఏం దొరకదు. మానవుడు కూడా ఈ దార విత్తములు వీటి ఆశతో ఆ గొయ్యిలో పడినట్లు అందమైనటువంటి గొప్పదైనటువంటి మానవ జన్మను సార్థకత చేసుకొనలేక ఇలా గృహములో ఉన్నటువంటి వాంఛల చేత వశుడై చెడిపోతున్నాడు మానవుడు. ముచుకుందుడు పలుకుతున్నాడు పరమాత్మతో, పరమేశ్వర, ఆలుబిడ్డలు, డబ్బులు మున్నగ వాటి యందు తగులుకొని మహారాజ్య సంపత్తి చేత మదించినటువంటి ఏనుగులా తయారవుతున్నాడు. ధనమదం కొందరికి, విద్యాబ విద్యా గర్వం కొందరికి, రకరకాలు. ఏదైతేనే సంసారం, ఆలు అందమైన భార్య, అందమైన బిడ్డలు, ఓహో ఇవి వీటిలో పడిపోయి అందులో కొంత ధనం, రాజ్యాన్ని కూడా సంపాదించటం వలన మదించినటువంటి మనస్సు కలిగినటువంటి వాడై శరీరమునందు పేరాశ పెంచుకొని, ఈ శరీరం నిత్యం, ఈ శరీరమే గొప్పది కాబట్టి చాలా కాలం అతడు వ్యర్థంగా చెడిపోతున్నాడు. ప్రభు, హే నారాయణ, హే కృష్ణ, కుండ అలాగే ఉంది, గోడ ఇది జడం. ఈ కుండ గోడలాగా జడమైనటువంటి చంచలమైనటువంటి దేహంలో ప్రవేశించి, ఈ దేహంలో ప్రవేశించాడుగా, ఇది అశాశ్వతం అని తెలుసుకోలేకపోతున్నాడు. ప్రవేశించి ఏమ ఏం చేస్తున్నాడు మానవుడు? నేను రాజుని, రథగజ తురగ పతాతి దళాలున్నాయి, జనబలం ధనబలం, ఏయ్ నన్ను మించిన వాడెవ్వడు విర్రవీగుతున్నాడు. భూమి యందు అటూ ఇటూ కృమ్మరుతున్నాడు. అసలైనటువంటి నిన్ను తెలుసుకోలేకపోతున్నాడు. నీ జ్ఞానం ప్రధానం. నిన్ను తెలుసుకొని నిన్ను ఆరాధించి నిన్ను పూజించి నీ రక్షణ పొందాలి, నీ దివ్యమైనటువంటి ఆశీస్సులు మనం పొందాలి అనే విషయాన్ని మర్చిపోతున్నాడు. పలు విధములైనటువంటి మనోరథాలు, శబ్దాది విషయములందు ఆశ కలిగి ఏమరకుండా నీవు మాత్రం ఏమరుపు లేదు, నీకు లేదు, మాకు ఉన్నాయి. అంతఃస్వరూపడవై అంతఃస్వరూపడవై విషయవాంఛలను హరిస్తావు. ఈ పరిగెత్తుతున్నటువంటి ఎలుక ఉన్నదే, దాన్ని సమయం చూసి టపామని పట్టుకొని మింగేస్తావు, అంతే. కానీ అది ఎగురుతూ ఉంటుందా ఎలుక? కానీ ఆ పాము ఎంత చాటుగా ఉండి ఈ కాల ప్రవాహం, కాలస్వరూపుడవు నీవు. కాబట్టి గోవింద, అన్నిటికీ కారణభూతమైనటువంటి వాడివి నీవు, సకల లోకములను శాసింపగలిగినటువంటి వాడివి నీవు. ఈ రథాల మీద, వాహనాల మీద ఎక్కి శరీరం కాలవశమై భయంకరమైనటువంటి జంతువుల చేత భక్షిస్తూ ఉంటుంది.
వ్యర్థమైపోతుంటుంది, చివరకు కాలి బూడిదైపోతుంది, ఏదీ లేదు. అన్ని దిక్కులు జయించి పాటించి కొనియాడుతూ ఉంటే ఉన్నత పీఠం అధిష్ఠించినటువంటి చక్రవర్తులందరూ సుందరీమణుల యొక్క మందిరాలలో కామసుఖాలు అనుభవిస్తాడే కాని నిన్ను అన్వేషించడు. చక్రవర్తి కూడా కాంతా కనకాలకు విపరీతంగా బానిసవుతున్నారే కాని ఇవన్నీ అనిత్యమని భావించి నిన్నే ధ్యానించేటువంటి వాడెవడున్నాడు స్వామి? జ్ఞానహీనుడు మనస్సును జయించి మనస్సును జయించగలగాలి, జ్ఞానమును పొందగలగాలి. కానీ జ్ఞానహీనుడు మనస్సును బంధించి గొప్ప భోగములు విడనాడి ఇంద్రియాటోపమును అణిచివేసి తపస్సు చేసి ఇంతా చేసి చివరకు ఇంద్ర పదవి కావాలి, సుఖాలు కావాలి, స్వర్గంలో ఉండాలి అని అభిలషిస్తున్నాడే కానీ అమృతమైనటువంటి మోక్షమును కోరటం లేదు స్వామి. పునరావృత్తిరహితమైనటువంటిది మానసంబుగట్టి మనస్సును నిలుపుతున్నాడు. మహిత భోగంబులు మాని గొప్ప భోగాలు కూడా విడనాడుతున్నాడు. ఇంద్రియంబుల మదములడచి ఇంద్రియముల యొక్క మదాన్ని అణుస్తున్నాడు. తపము చేసి ఇంద్రతయు కోరుకాని ఇన్ని చేసి మోక్షమును కోరడం లేదు స్వామి. ఏం కోరాలి? మోక్షమును కోరాలి. కానీ ఇంద్ర పదవి కావాలను ఇంకోటి కావాలనో కోరుతున్నాడు. అమృత స్థానం కోరటం లేదు, అమృత తత్వాన్ని కోరటం లేదు, మృత్యువు లేనటువంటి లక్షణాన్ని కోరటం లేదు. దీని పేరే మోక్షం. మోక్షం అనేటువంటిది కోరటం లేదు స్వామి. అచ్యుత, నీ అనుగ్రహము ఎప్పుడు కలుగుతుందో, నీ దయ ఎవరి మీద ప్రసరిస్తుందో అప్పుడే సంసారంలో పరిభ్రమించేటువంటి పురుషుడికి సంసార బంధములు తొలగిపోతాయి. సంసార బంధములు తొలగాలి, ఐహికమైనటువంటి సుఖములు వీడాలి, మాయామోహితమైనటువంటి ఈ బంధములు పోవాలి. మరులు గొలిపే సిరులు మేను నిలువబోవే మనసా, మరులు గొలిపే సిరులు మేను నిలువబోవే మనసా, స్థిరముగా నివి ఇహ భోగములు పరము మరువకే మనసా, చక్రధారిణి కౌస్తుభహారిణి సన్నుతి సేయవే మనసా, ఆపన్న శరణ్యుని హరిని సన్నుతి సేయవే మనసా, చక్రధారీ కౌస్తుభహారీ చక్రధారీ కౌస్తుభహారీ పాపహారీ కృష్ణమురారిని పాపహారీ కృష్ణమురారిని సన్నుతి సేయవే మనసా. ఆదిదేవుని పాదసేవే భవపయోధికి నావా. ఆదిదేవుని పాదసేవే భవపయోధికి నావా. పరమయోగులు చేరగోరే పరమ పదవికి త్రోవా. చక్రధారిని కౌస్తుభహారిని సన్నుతి సేయవే మనసా. ఆపన్న శరణ్యుని హరిని సన్నుతి సేయవే మనసా. దివ్యమైనటువంటి మనోహరమైనటువంటి పరమాత్మ యొక్క దివ్య పాదములను సేవించాలి అంటూ ముచుకుందుడు కృష్ణ పరమాత్మను ఆరాధిస్తూ ఉన్నాడు. అట్టి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి చరిత్రను విని మనమందరం తరిద్దాం. మరల రేపు ఇదే సమయమునకు విందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.